దేవునికి తరచుగా ప్రార్థన చేసుకునే వ్యక్తి దగ్గరికి వాళ్ళ ఫ్రెండ్ వచ్చి ఇలాగ అడిగాడు, ఇంత ప్రార్థన చేస్తున్నావు కదా, ప్రార్థన చేయడం వలన నీవు పొందుకున్నవి ఏంటి అని అడిగాడట. అందుకు అతను, నేను ప్రార్థన చేయడం వలన పొందుకున్న వాటికంటే పోగొట్టుకున్నవి చాలా ఉన్నాయన్నాడట. పోగొట్టుకోవడానికా దేవునికి ప్రార్థన చేసేది అన్నాడు ఆ ఫ్రెండ్. అవును, నేను ప్రార్థన చేయడం వలన కోపం పోగొట్టుకున్నాను, కష్టాలు, శ్రమలు, ఆర్థిక ఇబ్బందుల్లో ఆందోళన చెందడం, ప్రతి సమస్యకు భయపడడం పోగొట్టుకున్నాను, నాలో ఉన్న అబద్ధాలు పోగొట్టుకున్నాను, ఒంటరితనం, ఆత్మాన్విత భావం పోగొట్టుకున్నాను, అభద్రతా భావం పోగొట్టుకున్నాను, దుఃఖాన్ని పోగొట్టుకున్నాను, అసూయ, స్వార్థం, కామం, క్రోధం, గర్వం, నాకెవరూ లేరు అనే భావం పోగొట్టుకున్నాను. చివరిగా మరణ భయాన్ని పోగొట్టుకున్నాను. ఒకటేమిటి, నాలో ఉన్న చెడును ప్రార్థన ద్వారానే పోగొట్టుకున్నాను అని అన్నప్పుడు ఆ ఫ్రెండ్, నేను కూడా పోగొట్టుకోవడానికి ఈ రోజు నుంచి ప్రార్థన చేస్తానన్నాడట. దేవుని కృప మనందరికీ తోడైండును గాక.